ఓం శ్రీమాత్రే నమః. అందరికీ ఆహాహా ఏమి పద్యానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం సుభాషిత రత్నావళిలోని ఒక అద్భుతమైన పద్యాన్ని చూద్దామా? దీనిని శ్రీ ఏనుగు లక్ష్మణ కవి గారు రాశారు. భర్తృహరి రాసిన సుభాషిత త్రిశతిని తెలుగులోకి అనువదించిన వారిలో ఈయన కూడా ఒకరు. ఈయన తూర్పుగోదావరి జిల్లా పెద్దాడ నివాసి, 18వ శతాబ్దంలోని వారు. మూర్ఖులను మార్చడానికి ఎంతో ప్రయత్నం చేసే మంచివారు కూడా మూర్ఖులే సుమా అని చెప్పే అద్భుత పద్యం ఇప్పుడు విందామా? చూడండి, పద్యం చదువుతున్నాను. కరిరాజున్ బిసతంతు సంతతులచే గట్టన్ విజృంభించువాడు, ఉరు వజ్రంబు శిరీష పుష్పములచే నూహించు భేదింపదీపుల చింపన్. కరిరాజున్ బిసతంతు సంతతులచే గట్టన్ విజృంభించువాడు, ఉరు వజ్రంబు శిరీష పుష్పములచే ఊహించు భేదింపదీపుల చింపన్. లవణాబ్దికిన్ మధుకణంబుం చిందు యత్నించు ఇద్ధర్నిన్ మూర్ఖుల తెలుపునెవ్వడు సుధాధారానుకారొక్తులం. ఇది పద్యం. తామర పువ్వు కాండములతోటి మదపుటేనుగును బంధించాలని ఆలోచించేవాడు, దిరిసిన పువ్వు కొనతో వజ్రమును కోయడానికి ప్రయత్నించేవాడు, ఒక్క తేనె బొట్టుతో ఉప్పు సముద్రపు నీటిని తీయగా మార్చాలనుకునేవాడు, మూర్ఖులను మంచి మాటలతో మార్చాలని ప్రయత్నించేవాడు కూడా మూర్ఖులతోనే సమానమవుతారు అని ఈ పద్యం ద్వారా మనకి ఏనుగు లక్ష్మణ కవి గారు చెప్పారు. ఈ పద్యం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో పద్యంలో కలుద్దాం. అందరికీ నమస్కారం.